హాయ్ ఫ్రెండ్స్, మీకు మీ కుటుంబ సభ్యులకి శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీపై ఆ శ్రీరాముడి కరుణ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా ఈ ఇయర్లో మీరందరూ ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించాలని మనస్ఫూర్తిగా శ్రీరాముడిని వేడుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూడండి, మనకి రీసెంట్గా వచ్చిన ఎంప్లాయ్మెంట్ న్యూస్లో National Capital Regional Transport Corporation Limited నుంచి ఐటీఐకి సంబంధించిన ఒక రెండు ట్రేడ్లకి ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. సో ఫ్రెండ్స్, మనకి ఆల్రెడీ ఆన్లైన్ అప్లై ఓపెన్ అయిపోయింది. మనకి 24/4/2025 అర్ధరాత్రి 11:59 వరకు ఆన్లైన్ అప్లై ఉంటుంది. మే 25ని ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్ కూడా మనకు దగ్గరలో హైదరాబాద్లో ఉంది కాబట్టి మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. దీనికి ఎక్స్పీరియన్స్ కానీ అప్రెంటిస్షిప్ కానీ ఏమీ అవసరం లేదు. 10th class తర్వాత వీడు అడిగిన ట్రేడ్లో ఐ.టి.ఐ కంప్లీట్ చేస్తే సరిపోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాలు ఇప్పుడు మనం చూద్దాం. ఇది మన ఛానల్ ఇండియన్ రిక్రూట్మెంట్ అప్డేట్స్ అనేది ఐ.టి.ఐకి సంబంధించిన ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలైనా ఎటువంటి అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అయినా మీకు తెలియాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక జూనియర్ మెయింటైనర్ ఎలక్ట్రికల్ అనమాట, కోడ్ 8NE3. ఇది మనకి పే స్కేలు లెవెల్ అనమాట. సో ఫ్రెండ్స్, దాదాపుగా దీంట్లో 18 వేకెన్సీలు ఉన్నాయి. ఇక జూనియర్ మెయింటైనర్ మెకానికల్ చూసుకున్నట్లయితే ఇది కూడా NE3, ఇది లెవెల్ అనమాట. దీనిలో టోటల్గా 10 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వేకెన్సీస్కి అన్నింటికి కూడా ఐ.టి.ఐలో ఎలక్ట్రికల్ ట్రేడ్ చేసిన వాళ్ళకి, అలాగే మనకి ఐ.టి.ఐలో ఫిట్టర్ ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. 18 నుంచి 25 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు ఐ.టి.ఐలో ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ చేసి ట్రేడ్ థియరీ మీద అవగాహన లేదనుకోండి, మీరు ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ట్రేడ్ థియరీ వచ్చేసి మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి IRU class అని చెప్పేసి ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్ సెర్చ్ చేయండి. అది మన ఛానల్ అనమాట. అందులో స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి మీరు ఐ.టి.ఐ ఫిట్టరు ఎలక్ట్రికల్ పూర్తి క్లాసెస్ మన యాప్లో ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా ఐ.టి.ఐలో ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారో అదే విధంగా క్లాసెస్ అయితే తెలుగులో ఉంటాయి. డెమో చూసి మీరు జాయిన్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, ఏజ్ రిలాక్సేషన్ చూసుకున్నట్లయితే ఎస్సీఎస్టీకి 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ కూడా అందుబాటులో ఉంది. ఇక సెలక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుందంటే సిబిటి ఉంటుందన్నమాట. ఆ విధంగా మీకు ఎగ్జామ్ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది. దాని తర్వాత మిమ్మల్ని సెలెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మనకి ఆ సిబిటి ఏ విధంగా ఉంటుంది అన్నది 100 క్వశ్చన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా క్లియర్గా మీరు తెలుసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెనేషన్గా రాసి ఉంటుంది నోటిఫికేషన్లో. క్లియర్గా చదవండి. చూడండి, ఎగ్జాంపుల్కి మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయి. అందులో 100 కూడా ఇంగ్లీష్లో మనకి ఎగ్జామ్ అనేది పెట్టడం జరుగుతుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మార్క్ ఉంటుంది, నెగిటివ్ మార్క్స్ ఏమీ ఉండవు. సో ఫ్రెండ్స్, 90 నిమిషాల వరకు ఎగ్జామ్ ఉంటుందన్నమాట. ఇక నోటిఫికేషన్ గురించి ఎటువంటి వివరాలు తెలుసుకోవాలనుకున్నా ఖచ్చితంగా మీరు అయితే డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, లింక్ మీద క్లిక్ చేసి పూర్తి వివరాలు చదవండి. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఢిల్లీ, లక్నో, అహ్మదాబాద్, భోపాల్, ముంబై, కలకత్తా, భువనేశ్వర్, హైదరాబాద్, బెంగళూరు అండ్ చెన్నైలో ఉన్నాయి. మీరు ఎక్కడైతే దగ్గరలో ఉన్నారో అది అప్లై చేసుకుని అక్కడ మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ప్రొబేషన్ పీరియడ్ అనేది కంపెనీ రూల్స్ ప్రకారం 2 సంవత్సరాలు ఉంటుంది.
అందులో 1.5 సంవత్సరాలు మీరు జాయిన్ అయిన తర్వాత 1.5 సంవత్సరాలు ఖచ్చితంగా చేయాలి. మీకు బాండ్ ఉంటుందన్నమాట. అగ్రిమెంట్ మీరు అతిక్రమించినట్లయితే దాదాపుగా ఎంత అమౌంట్ జిఎస్టీతో సహా మీరు పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక ప్లేసు పోస్టింగు ఎక్కడ ఉంటుందంటే మనకు దాదాపుగా వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా ఇచ్చే అవకాశం ఉంటుంది. మనకి శాలరీ వచ్చేసరికి NE 3 కాబట్టి 18,250 నుంచి 59,200 వరకు బేసిక్ ఉంటుంది. మనకి స్టార్టింగ్ మన చేతికి వచ్చేసరికి దాదాపుగా 25,000 వరకు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక అప్లికేషన్ ఫీజు అనేది 1000 రూపాయలు ఉంటుంది. ఇది అన్రిజర్వ్డ్ వాళ్ళు, ఓబీసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు, అలాగే ఎక్స్ సర్వీస్ మెన్స్ వాళ్ళు కూడా పే చేయాలి. ప్లస్ జిఎస్టీ కూడా దీనికి యాడ్ అవుతుందన్నమాట. ఇక ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు దీనికైతే ఎటువంటి ఫీజు పే చేయాల్సిన అవసరం లేదు. మిగతా వాళ్ళందరూ కూడా ఫీజు పే చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే recruitment2025@ncrtc.inకి మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have a nice day.